అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం peethala curry ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం పీతల్ని కాళ్ళని కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అది ములిగేంత వరకు వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. అలానే 2 ఇంచులు దాల్చిన చెక్క, 3 లవంగ మొగ్గలు వేసుకొని మరీ స్మూత్ పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆనియన్ పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోండి. టమాటా ముక్కలు కూడా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. అలానే టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేసాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని మసాలా అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ అవనివ్వండి. మసాలా అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పీతలను కూడా ఇందులో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ మసాలా గ్రేవీ అంతా పీత ముక్కలకి పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేస్తే మసాలా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి రసం తీసుకుని 2 కప్పుల చింతపండు రసం వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి కావాల్సిన వాటర్ వేసుకొని బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు కుక్ అవనివ్వండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.